وردی لالم مجرا دلائی کتا وردی لالم జరావు జయరాజురాజ్ జయ ముద్రాజరాజు మొన్న ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది ముదిరాలకు ఎవరు న్యాయం చేయలేదు నేను గద్దెనెక్కిన తర్వాత నేను ముఖ్యమంత్రి కాగానే ముదిరాజులను వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండు బీసీడి నుంచి బీసీఏలోకి మార్చాలి మరి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి మరి యువకులను మత్స్య సొసైటీలో చేర్చాలే వారికి నేను ఈ రెండు చేస్తాను అని చెప్పి బీసీడి నుంచి బీసీఏలోకి మార్చడానికి మా మేనిఫెస్టోలో పెడుతున్నామని చెప్పి మరి ముజరాల అంశాన్ని బీసీఏలోకి చేరుస్తున్నామని మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ బీసీ రాగం ఎత్తుకొని బీసీ రాగంతో పోతూ మరి బీసీ రాగం ఇవాళ కామారెడ్డిలో మళ్ళీ విజయోత్సవ సభ పదిహేను తారీఖు నాడు పెట్టుకొని మరి బీసీల రాగం పాడుతూ ఉన్నాడు అంటే రేవంత్ రెడ్డికి ఇవాళ మేము ముజరాజము కనపడతలేమా ఓట్ల సమయంలో ముజరాజుల ఓట్లు నీకు వచ్చినాయి కానీ ఇలా ముజరాల సమస్య నీకు పనికి రావడం లేదా ముజరాజు సమస్య నీకు గుర్తు లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను వారికి గుర్తు చేస్తూ ఉన్నాను నేను ఇప్పుడు ఇప్పటికి ఇప్పుడు నేను రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నాను ఏదైతే కామారెడ్డిలో పదిహేను తారీఖు నాడు బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ పెడుతున్నావో ముజిరాజులము ముజరాజ్ అక్కడ సాధన సమితి ఆధ్వర్యంలో మరి నీ యొక్క సభను ఖచ్చితంగా అడ్డుకుంటాము కామారెడ్డి ప్రాంతంలో ఆ యొక్క బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభను హంగామా చేస్తామని చెప్పి సభ జరగనియమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము ముదిరాజులకు ఎక్కడ చూసినా అడుగడుగున అన్యాయం చేయడం తప్ప న్యాయం చేసేటువంటి వాళ్ళు లేరు మొన్న మరి ముదిరాజులకు మత్స్యకారులకు మరి ఉచితంగా చేప పియ్య చేపపిల్లలు ఇవ్వాల్సి ఉండగా మరి రేవంత్ రెడ్డి గారు పిల్లలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు ఎక్కడో కొన్ని చోట్ల మరి నామమాత్రంగా తూతు మంత్రంగా కొన్ని డ్యాంలలో మాత్రమే చేపపిల్లలు పోసి మరి మత్స్యకారులకు సేప పిల్లలు అందించమని చెప్తా ఉన్నాడు ఇయాల ముదిరాలకు ఏం చేయకుండానే ఏదో చేసినట్టుగా మత్స్యకారులకు ఏదో చేసినట్టుగా చెప్పుకుంటా ఉన్నాడు కానీ ముజిరాల ప్రధానమైనటువంటి డిమాండ్ బీసీడీ నుంచి బీసీఏలోకి మారాలే మరి మాకు ముదిరాలు పట్టాలు పొందిన డిగ్రీలు చేసిన పిహెచ్డీలు చేసిన పీజీలు చేసిన ఎన్ని పట్టాలు తీసుకున్నా కూడా ఉద్యోగాలు లేక ఇయ్యాలా మరి అలమటిస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు హామీ పథకం పని చేసుకుంటా ఉన్నారు ఇంత దుస్థితి దుస్థితికి ముజ్రాలు పేరు అని అంటే దీనికి పాలకులు కారణం కాదా ఇలా ఉన్న ప్రభుత్వం కారణం కాదా అని చెప్పి నేను ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాను రేవంత్ రెడ్డి గారు నువ్వు గనక ఈ పదిహేను లోపల మా యొక్క ముదిరాల ప్రధానమైన డిమాండ్ మమ్ములను బీసీ డి నుంచి బీసీఏలోకి మారుస్తూ ఏదైతే జీవో పదిహేను రెండు వేల తొమ్మిది ఏదైతే ఉందో ఆ జీవోని కనుక నువ్వు అమలు చేయకుంటే ఖచ్చితంగా పదిహేను తారీఖు నాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభను ఖచ్చితంగా అడ్డుకుంటాం ప్రతి ముజరాజు కూడా నడుం బిగించాలి ఆ సభను అడ్డుకోవాలని చెప్పి నేను రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ముజిరాలందరికీ ముజరాజ రక్తసాన సమితి పక్షాన పిలుపునిస్తా ఉన్నాను రేపు పదిహేనవ తేదీనాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని మరి ప్రకటించి ఆ బీటీ బీసీ డిక్లరేషన్ను పదిహేను నాడు విజయోత్సవ సభగా మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉద్యోగ రాజకీయ మరి రిజర్వేషన్ను ప్రకటిస్తానని మాట ఇచ్చిన దాని ప్రకారం మరి కామారెడ్డిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన మీటింగ్ పెడతా ఉన్నాడు విజయో విజయోత్సవ సభ ఇది మాటల వరకే కాదు మరి ఆ రోజు ప్రకటించినటువంటి బీసీ డిక్లరేషన్లో భాగంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాదులు చాలా అన్యాయానికి గురవుతారు అత్యధిక జనాభా అత్యధిక ఓట్లు ఉన్నాయని మరి నమ్మబలికి ప్రగడ ప్రగడపలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే మరి ఈ యొక్క డిక్లరేషన్లో బీసీసీ ముదిరాదులు మర్చిపోయారా మరి ముదిరాదులు అత్యధిక ఓట్లు వేపించుకొని ఇలా గద్దెనెక్కి మరి విస్మరి విస్మరిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాదులు మరి రేపు జరగబోయే పదిహేనవ తేదీనాడు జరిగే బీసీ డిక్లరేషన్ మహోత్సవాన్ని మేము అడ్డుకుంటామని అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముద్రాలు కూడా దీన్ని గమనిస్తూ ఉండాలి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉందని ఓట్ల ముంగట ఆయన అవకాశవాదం కోసం మరి ముద్రాలను మచ్చిక చేసుకున్నట్టు ముద్రాలను భుజాల మీద ఎత్తుకొని ఓట్లు వేయంగానే మరి సీట్లు ఎక్కి ఇలా ఓట్ల ముద్రాల గురించి ఆలోచించకుండా మరి సమావేశాలు నిర్వహిస్తుంటే ఈరోజు ముద్రాలు అడ్డుకునే పరిస్థితిలో ఉన్నారు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఎందుకంటే చాలా అన్యాయానికి అవమానాలకు అవహేళనలకు మరి సీట్లు ఏ పార్లమెంట్ కానీ అసెంబ్లీలో కానీ ఇయాల ముద్రు సంఖ్య లేదు దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు స్థానిక సంస్థలలో ముద్రాలను మరోసారి నట్టేట ఉంచాలని స్థానిక ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఇలా మీరు బీసీ డిక్లరేషన్ మీద కామారెడ్డితో సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు దాన్ని ఇలా మళ్ళీ ఈ స్థానిక సంస్థలలో మీరేదో మీ పార్టీ వాళ్ళని గెలిపించుకోవాలని ఆతృత ఉంది కానీ మా హక్కులను మాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోతే మీ ప్రభుత్వాన్ని కూడా తుంగరాజకేటువంటి ప్రమాదం మా ముద్రాల చేతుల్లో ఉంది దయచేసి ఆలోచించాలి ఇప్పటికైనా మీరు ఎందుకంటే ముద్రాలను తక్కువ అంచనా వేసి మీరు ఏ పబ్బం గడుపుకొని మీరు రాజ్యాధికారాన్ని మీరు అనుభవిస్తూ ఉంటే చూస్తే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ముజరాలు లేరు రోజు ముజరాయలు కూడా చైతన్యవంతులైన మీ పని పట్టడానికే పదిహేనో తేదీనాడు మేము కూడా చెలో కామారెడ్డి డిక్లరేషన్ దాని బీసీ డిక్లరేషన్ పైన ముజరాల హక్కుల పోరాటం పైన మరి మా ఇచ్చే డిక్లరేషన్లో మా వాటాను కూడా ప్రకటించేందుకు మేమంతా చెలో కామారెడ్డి ప్రకటిస్తూ ఉన్నాం ఎందుకంటే పదిహేను నాడు మీరు విజయోత్సవ సభ పేరు రోజే మా ముజిరాలు హక్కుల పోరాట సమితి డె చలో కామారెడ్డి ప్రకటించి ఈ రాష్ట్రంలో ఉన్న ముజరాలు రేవంత్ రెడ్డిని ప్రశ్ని ఈ ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మీ ముద్రాలందరం అడగడానికి సిద్ధంగా ఉన్నాం హక్కుల పోరాటంలో భాగంగానే తెలో కామారెడ్డి పిలుపు మేరకు పదిహేను నాడు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముజాలందరూ మేధావులు మరి విద్యావంతులు ఇవాళ మేమంతా నిరుద్యోగులు ఈ రోడ్ల పాలైతా ఉన్నాం మీ అందరం కూడా మనం కామారెడ్డి పోయి మరి ముఖ్యమంత్రి సభను ఆటం కలిగించాల్సిందే ఆయన సభను మనం బహిష్కరించాల్సిందే లేదంటే సభలో మన హక్కులను మన పోరాట మనకిచ్చిన హామీని మరి బీసీడీ నుంచి ఏకు మార్స్తా అన్న హామీ కానీ ఉద్యోగాల హామీ కానీ అన్ని ప్రకటించాల్సిందే ఇవాళ కొన్ని కులాలకు ఎక్కడ కూడా ఉద్యమం లేకుంటేనే టెన్ పర్సెంట్ వాటాలు ఇచ్చారు అంటే అధికారం మీ చేతిలో ఉందని పంచుకొని తింటా ఉన్నారు మరి మీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఇలా బీసీలు అందరూ మరి ఒకటైతే ఉన్నారు దాన్ని ఇలా బీసీల బాధాన్ని మీ భుదార మీద వేసుకొని బీసీలను మభ్య ప్రయత్నం చేస్తూ ఉన్నది ప్రభుత్వం దీని దృష్టిలో బీసీలందరూ కూడా ఏకీకృతమై మీ వాటరా ఎంతో అవసరం బీసీ చేతుల్లో ఉంది రాబో రోజులలో మీ వాటరా ఎక్కడ ఉండాలనో అక్కడ ఉంచే పరిస్థితి కూడా ఉన్నారు దీన్ని మరి గమనించి డిక్లరేషన్లో భాగంగా మీరు జరగబోయే పదిహేనవ తేదీ తేదీ మీటింగ్ నాడు ముదిరే కూడా హక్కులు వాళ్ళకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని మీ నిజాయితీని చాటుకుంటారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ నెల పదిహేనవ తారీఖు నాడు కామారెడ్డిలో మరి బీసీలకు నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్నా అని విజయోత్సవ సభకు సిద్ధమవుతున్న రేవంత్ రెడ్డి ఇలా ముదిరై హక్కుల సాధన సమితి నుంచి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం హుకుం జారీ చేస్తూ ఉన్నాం ఎన్నికల కంటే ముందు కాలు కట్టుకొని మరి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరేలకు నేను ప్రాతినిధ్యం ఇస్తూ ఉన్నా మరి ముదిరాయలు అత్యధిక ఓటు శాతం ఉన్నారు మీకు గౌరవం ఇస్తున్నా అని చెప్పి మరి ఎన్నికల కంటే ముందు కామారెడ్డిలో నలభై రెండు శాతం డిక్లరేషన్లో మరి ముదిరాలకు కూడా ఉన్నటువంటి ఓట్లు వేయించుకొని ఓడ ఎక్కేదాకా ఓడ దిగినక్క బోడ మల్లప్ప అనే విధంగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తా ఉన్నాడు తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు ముదిరాయలు కనుక బీసీ నుంచి బీసీఏలకు మారకపోతే మరొకసారి ఈ రాష్ట్రాన్ని ముదిరాయలు అతలా కుతలం చేసి అష్టదిగ్బనం చేస్తారని చెప్పేసి హెచ్చరిస్తూ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాయలారా మరి ఈ నెల పదిహేను నాడు మన అందరం చలో కామారెడ్డిలో భాగంగా ముద్రాల మధ్య కామారెడ్డి పోయి మరి ఆ సభను అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మన హక్కులు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సాధించుకుంటామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మరి పదిహేను చలో కామారెడ్డిలో భాగంగా అందరూ కూడా పాల్గొని మన ముజరా హక్కులను సాధించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను